मार्ग मार्ग ये डीजे पी डाबल डीजे पी डाबल डीजे पी डाबल गरुणा माया नेहा कंतो भजिलाले गरुणा माया नेहा कंतो भजिलाले बारात फाटा डीजे पी डाबल ஜிஜேபி ஜிந்தா ஜேபி ஜிதாபாத் அந்த நமஸ்காரம் இவ்வளோ సెంట్రల్ గవర్నమెంటు మన దేశం చరిత్రలో డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో నలభై ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలించింది మిగతా పది సంవత్సరాలు బీజేపీ పరిపాలించింది ఇప్పుడు ఉన్న మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని జనగణన కులగణనతో కులగణనతోటి జనగణన చేస్తున్నందుకు సంతోషదాయకం యావత్ జాతంతా గర్వించదగ్గ విషయం ఇది కులగణనతోటి కులాల వైజుగా భారతదేశాన్ని జనగణన చేసి దానికి సంబంధించిన విషయాలను రాష్ట్రపతి ఆమోదంతో నెక్స్ట్ వచ్చే పార్లమెంటు సమావేశాలలో పెట్టి దీన్ని జనాభా కులగణన ప్రకారం రిజర్వేషన్లు ఇచ్చే విధంగా చేయడం సంతోషదాయకం ఇది యావత్ భారత జాతి గర్వించదగ్గ విషయము గత పాలకులు ఎప్పుడూ ప్రజలను ఓటర్లుగానే చూసిరు కానీ వాళ్ళ అవసరాలు తీర్చే విధంగా ఎప్పుడు ఆలోచించలేదు అందుకే భారతదేశంలో ఇన్ని ఎన్ని కులాలు నేరేయడాని విన్నా ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఉంటుంది ఈ అన్ని కులాలను కోడీకరించి భారతీయ జనతా పార్టీ పక్షాన శుభదాయకము ఈ విషయాన్ని సందర్భంగా రాజధాని కూడలిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం మండల అధ్యక్షుడు రావు హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మండల పార్టీ కార్యకర్తలు మరియు ఇక్కడున్న ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ పాలాభిషేకాన్ని విజయవంతం చేసిందని చెప్పుకుంటూ